హాయ్ అండి, welcome to my live. ఎవరు లైవ్లో? ఎవరొచ్చారు ఈరోజు? తమ్ముడు నువ్వేనా? లేదా రాజు బ్రదరా? లేదంటే ప్రవళికా సిస్టరా? హాయ్, నేను అనుకుంటున్నాను, జస్ట్ అంటున్నాను ప్రవళికా సిస్టరా అని చెప్పి మీరు మెసేజ్ చేశారు. హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న చర్చిలో ప్రేయర్ ఎలా జరిగిందండి? గుడ్ ఫ్రైడే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సిస్టర్ మీరు? లైక్ చేయండి ప్లీజ్. బాగా జరిగింది. ఓకే, నిన్న లైవ్కి రాలేదు కదా, నేను అదే అనుకున్నాను బిజీ అయ్యి ఉంటారు మీరు అని చెప్పి. వినాయక్ బ్రో కూడా ప్రవళిక గారు రాలేదు కదా అని అన్నారు నిన్న. వాక్యం చెప్పాను. అవునా అండి, వాక్యం చెప్పారా? కొత్త నిబంధన నుంచి చెప్పారా, పాత నిబంధన నుంచి చెప్పారా మీరు వాక్యం ప్రవళిక సిస్టర్? బైబిల్ నుంచి ఏ వాక్యం చెప్పారండి మీరు? లైక్ చేయండి sister please. Thank you so much. Hi bro, ఇప్పుడే చెప్తున్నాను నేను ప్రవళికా సిస్టర్ తోటి. Like done, thank you so much brother. Pravalika sister మీకన్నా ముందు వచ్చేసారు ఈరోజు లైవ్కి, మీరే లేట్. తిన్నారా బ్రదర్? లంచ్ చేశారా? సిస్టర్ మీరు కూడా తిన్నారా? తినలేదా ఇంకా?
ఏడు మాటలు ఉంటాయి కదా! మొదటి మాట చెప్పాను. అవునా అండి? ఫస్ట్ మొదటి మాట చెప్పారా sister? Thank you bro. Like చేసినందుకు thank you so much. అదేంటి అప్పుడే బాయ్ చెప్తున్నావు? తినాలి, మీరు తిన్నారా? నేను తినేసాను సిస్టర్. ఇంకా తినకపోవడం ఏంటండి? టూ థర్టీ దాటిపోతుంది. ఎందుకు తినలేదు సిస్టర్? వినాయక్ బ్రో తమ్ముడు ఎందుకు అప్పుడే బాయ్ చెప్తున్నావు? ఇప్పుడేగా వచ్చా, అప్పుడే ఎందుకు? పని ఉందా? వర్క్ ఉందా? బిజీయా? బిజీగా ఉన్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్కి లైక్ చేయండి ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్. తమ్ముడు ఉన్నారా లైవ్లో? ఓహో! అవునా? కోస్తున్నారా? కాయలు కోస్తున్నారా? ఓకే బ్రదర్, బిజీగా ఉంటే వెళ్ళిరండి, వర్క్ చూసుకోండి, లేదంటే ఉండండి. ఇంతకీ చేశారా మొక్కజొన్న గారెలు బ్రదర్? అమ్ము గారు హాయ్ అండి. అమ్ము గారు ఎక్కడి నుంచి అమ్ము గారు? అవునా అండి, ఇప్పటి వరకు పని అవ్వలేదా? అందుకనే లేట్ అయిందా? అయితే తినేయండి, లంచ్ చేసేయండి సిస్టర్, ఇంకా లేట్ అయిపోతుంది. లంచ్ చేసేసాక మనం మాట్లాడుకుందాం. లేదంటే లంచ్ తీసుకుని వచ్చేయండి, తింటూ మాట్లాడుకుందాం. అయ్యో, బ్రోకి వర్క్ ఉన్నట్టుంది. ఓకే బ్రో, వర్క్ చేసుకుని రేపు కంపల్సరీ లైవ్కి అయితే రావాలి. అవునా మణికంఠ గారు, నా కోసమే వెయిట్ చేస్తున్నారా సార్ మీరు? ఆ! అయ్యో, సిస్టర్కి కూడా ముంజులు కావాలంట బ్రదర్. అవునా సిస్టర్, నాకు కూడా బాధగా ఉంది బ్రదర్ మీరు వెళ్ళిపోతానంటుంటే. లేదు బ్రదర్, రేపు పెడతాను. సండే అయినా కంపల్సరీ లైవ్కి వస్తాను. కాకపోతే పక్కన మా బాబు ఉంటాడు, కొంచెం డిస్టర్బ్ చేస్తాడు అంతే. నేను సండే అయినా రావడానికి ట్రై చేస్తాను. నైంటీ నైన్ పర్సెంట్ నేను లైవ్కి వస్తాను. మీరు ఖాళీ అయితే ఖచ్చితంగా లైవ్కి రండి బ్రదర్.
<chuckles> అయ్యో! కాసేపండంట ఉండండి బ్రదర్ లైవ్‌లో. So happy. దేని గురించండి హ్యాపీ బ్రదర్ మీకు? జస్ట్ ఇప్పుడే నేను అందాం అనుకుంటున్నా, మణికంఠ గారు ఏమైపోయారు? నా గురించి వెయిట్ చేస్తున్నానన్నారు. కామెంట్ రావట్లేదేంటి అని అడుగుదాం అనుకునే లోపే వచ్చేసింది. అయ్యో! కేసెస్ వచ్చాయా? ఓకేనండి. తొందరగా చూసేసుకొని తొందరగా వచ్చేయండి మణికంఠ గారు. అబ్బా! తమ్ముడు ప్రవళికగా సిస్టర్ గురించే ఉంటారా? నా గురించయితే లైవ్‌లో ఉండరా అయితే మీరు? అయ్యో! హ్మ్. అమ్మో! హాయ్ అక్క. మేము కొమ్ముగూడెమా? కొమ్ముగూడెం నుంచి ఎవరండి? అమ్ము గారు కొమ్ముగూడెం నుంచి అంటే మాకు కొమ్ముగూడెంలో రిలేటివ్స్ ఉన్నారండి. అందుకే అడుగుతున్నాను అమ్ము గారు. ఏం కర్రీ సిస్టర్? నేను ఆలు ఫ్రై చేశాను సిస్టర్. ఈరోజొచ్చేసి ఆలు ఫ్రై. మీకోసం ఉంటాను అక్క. Okay. Thank you brother. Arjun గారు ఏమైపోయారు? నేను మీ మీద అలిగాను నేను. మీరు నిన్న లైవ్‌కి రాలేదు. ఎందుకు రాలేదు? నాకు రీజన్ చెప్పండి మీరు. ముత్యాలన్నీ వేస్ట్ అయిపోయినాయి నిన్న. మీరు మొన్న డ్రెస్ బాలేదన్నారు కదా అని చెప్పి నిన్న చక్కగా రెడీ అయ్యి నేను లైవ్‌కొచ్చాను. మీరు రాలేదు కదా! ఇవాళ మళ్ళీ నార్మల్‌గానే లైవ్‌కొచ్చేసాను నేను. నా ముత్యాలన్నీ వేస్ట్ అయిపోయినాయి నిన్న. హాయ్ అర్జున్ గారు. హ్మ్. రామారావు గారు. లైక్ చేసినందుకు thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసినందుకు కూడా రామారావు గారు thank you so much అండి. నవ్వు బావుంది అన్నందుకు. హ్మ్. మా తమ్ముడు నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వినాయక్ తమ్ముడు. హ్మ్. బావున్నారు సిస్టర్. బావున్నారు మా పిల్లలు. స్కూల్‌కైతే వెళ్ళాడు చిన్నోడు. హాఫ్ డేస్ కా సిస్టర్, ఫోర్‌కి వస్తాడు. హ్మ్. ఓహో! మీరు చూసారా? మా పిల్లల్ని షా వీడియోలో చూసారా సిస్టర్? అందుకనే బాగున్నారు చక్కగా సిస్టర్ అంటున్నారు. మా పిల్లల్ని చూసారా సిస్టర్ మీరు? కొంచెం బిజీగా ఉన్నానండి. హ్మ్. అంత బిజీ అయిపోయారా మీరు అర్జున్ గారు? లేదు వినయ్.
ఎస్ వాళ్ళ వైఫ్ అక్క. ఎవరు అమ్ము? అమ్ము గారు నాకు తెలియట్లేదండి. యేసు వాళ్ళ వైఫ్ అక్క. అవునా? అవునా? ఓకే. తెలిసింది ఇప్పుడు నాకు. ఓకే సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? బాబు బాగున్నాడా? బ్రో చెప్తున్నారు సిస్టర్, మీరు తినండి తొందరగా సిస్టర్. ప్రవళిక సిస్టర్ మీరు లంచ్ చేసేయండి. బ్రో కూడా చెప్తున్నారు. ఓకే, మొత్తం తినట్లేదా? ఉపవాసం ఉంటున్నారా సిస్టర్ మీరు? శ్రీనివాసరావు శ్రీనివాసరావు గారు హాయ్ అండి. హాయ్. పని ఇప్పుడే అయింది. ఓకే, ఇప్పుడైనా తినండి సిస్టర్, లేదా ఏమన్నా ఉపవాసం ఏమన్నా ఉన్నారా? తినండి లేదంటే. అయ్యో అవునా అర్జున్ గారు, ఏమీ జరగలేదు కదా? అందరూ బాగానే ఉన్నారు కదా? బైక్ యాక్సిడెంట్ జరిగిందంటున్నారు. ఎలా ఉన్నారండి? మీకేం జరగలేదు కదా? బాగానే ఉన్నారు కదా? దెబ్బలేం తగలలేదు కదండి? అయ్యో సారీ అండి, నేను ఏదో సరదాగా అన్నాను. నేను ఊరికే లైవ్కి రాలేదు, అంత బిజీ అని చెప్పి. సారీ అర్జున్ గారు. అయ్యో యాక్సిడెంట్ అయిందని నాకు తెలియదండి. అయ్యో ఏమన్నా జరిగిందండి అర్జున్ గారు? తింటాను సిస్టర్. ఓకే తినండి సిస్టర్. అయ్యయ్యో అర్జున్ గారు, అర్జున్ గారు ఏమైంది అండి? బాబు గుడ్డక్క. ఓకే, మీ పేరు అమ్మునా? నాకు తెలీదు. ఓకే, లంచ్ అయిందా సిస్టర్? అమ్ము సిస్టర్ లంచ్ చేశారా? మీరు తిన్నారా వినయ్ గారు? అర్జున్ గారు మెసేజ్ చెయ్యండి. నేను తిన్నాను ప్రవళిక గారు. ఎలా ఉన్నారు? బాగున్నారా మీరు? దెబ్బలేమైనా తగిలాయా? లేదంటే ఎవరికైనా తగిలాయా దెబ్బలు?